ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప బట్టి ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దేనికి మహిమ కలుగును గాక. స్టార్ట్ చేస్తున్నాను. ఏసే దేవుని ఆరాధకులం. చక్కని గీతం అండి, స్టార్ట్ చేస్తున్నాను. ఏసే దేవుని ఆరాధకులం, వెనక చూడని సైనికులం. ఏసే దేవుని ఆరాధకులం, వెనక చూడని సైనికులం. మరణమైన శ్రమ ఎదురైనా బెదిరిపోనే విశ్వాసులమే. మరణమైన శ్రమ ఎదురైనా బెదిరిపోనే విశ్వాసులం. మా యేసుడే మా బలం, యేసు మా యేసుడే మా జయం. యేసు మా యేసుడే మా బలం, యేసు మా యేసుడే మా జయం. ప్రాణమిచ్చి మృతిని గెలిచిన యేసు రాజే మహతిశయం. తన ప్రాణమిచ్చి మృతిని గెలిచి యేసు రాజే మహతిశయం. యేసే దేవుని ఆరాధకులం, వెనక చూడని సైనికులం. పత్రేకు మేచెక్కు అభ్యర్థు గొలియాను అగ్నిగుండములో త్రోయబోయగా. పత్రేకు మేచెక్కు అభ్యర్థు గొలియాను అగ్నిగుండంలో త్రోయబోయగా. నెబుకద్నెజరు మాకు చింత లేదులే, మా దేవుడు మమ్మల్ని రక్షించినాడులే. నెబుకద్నెజరు మాకు చింత లేదులే, మా దేవుడు మమ్మల్ని రక్షించినాడులే. అన్ని తెగించి విశ్వసించి ముగ్గురు నలుగురు జయించితిరే వారు. అన్ని తెగించి విశ్వసించి ముగ్గురు నలుగురు జయించితిరే వారు. మా యేసుడే మా బలం, యేసు మా యేసుడే మా జయం. యేసు మా యేసుడే మా బలం, యేసు మా యేసుడే మా జయం. ప్రాణమిచ్చి మృతిని గెలిచిన యేసు రాజే మా జయం. తన ప్రాణమిచ్చి మృతిని గెలిచిన యేసు రాజే ఆశ్చర్యం. యేసు దేవుని ఆరాధకులం, వెనక చూడని సైనికులం.
శత్రువు సైన్యమే దండెత్తి వచ్చగా యెహోషాపాతు ప్రార్థన చేయగా, శత్రువు సైన్యమే దండెత్తి వచ్చగా యెహోషాపాతు ప్రార్థన చేయగా, యుద్ధము నాదని దేవుడు సెలవీయగా భయమే లేక వారు జయగీతము పాడగా, యుద్ధము నాదని దేవుడు సెలవీయగా భయమే లేక వారు జయగీతము పాడగా, ఆత్మతోడు స్తుతిస్తుండే దేవుడు యుద్ధమే జరిగింపగా, వారు ఆత్మతోడు స్తుతిస్తుండే దేవుడు యుద్ధమే జరిగించగా, వారు మా యేసుడే మా బలం, మా యేసుడే మా జయం, మా యేసుడే మా బలం, మా యేసుడే మా జయం. ప్రాణమిచ్చి మృతిని గెలిచిన యేసురాజే మా జయం. తన ప్రాణమిచ్చి మృతిని గెలిచిన యేసురాజే మా జయం. ఏచే దేవుని ఆరాధకులం, వెనక చూడని సైనికులం. శత్రువు గొలియాతు శవాలు విసిరగా దేవుని ప్రజలంతా మౌనమాయగా, శత్రువు గొలియాతు శవాలు విసిరగా దేవుని ప్రజలంతా మౌనమాయగా, ఒక్క దావీదు రోషముతో లేవగా జీవము గల దేవుని నామమునే చాటుగా, ఒక్క దావీదు రోషముతో లేవగా జీవము గల దేవుని నామమునే చాటుగా, చిన్న రాయి వడచతోడే ఆత్మశక్తితో జయించగా, చిన్న రాయి వడచతోడే ఆత్మశక్తితో జయించగా, మా యేసుడే మా బలం, యేసు మా యేసుడే మా జయం, యేసు మా యేసుడే మా బలం, యేసు మా యేసుడే మా జయం. ప్రాణమిచ్చి మృతిని గెలిచిన యేసు రాజే మా జయం. తన ప్రాణమిచ్చి మృతిని గెలిచిన యేసు రాజే మా జయం. ఏచే దేవుని ఆరాధకులం, వెనక చూడని సైనికులం. ఏచే దేవుని ఆరాధకులం, వెనక చూడని సైనికులం. మరణమైన ప్రజల దేవునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలంటే నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ప్రేమతో గుడ్ నైట్. ఏమన్నా తప్పులైతే క్షమించండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. God bless you.